పెద్దపల్లి జిల్లా మంథని ఆర్టీసీ బస్ స్టేషన్లో మేడారం జాతరకు వెళ్లే ప్రయాణికుల సౌకర్యార్థం ఏర్పాట్లను చకచకా నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా డిపో మేనేజర్ రాజశేఖర్ మాట్లాడుతూ ఈ నెల పద్దెనిమిది నుంచి ఇరవై ఐదు వరకు మంథని నుంచి మేడారం జాతరకు నూట డెబ్బై ఎనిమిది ప్రత్యేక బస్సులను నడపనున్నట్లు తెలిపారు. ప్రయాణికులకు నీడ, తాగునీరు, వైద్య సదుపాయం, విద్యుత్, టాయిలెట్స్ మొదలైన సౌకర్యాల్లో ఇబ్బందులు కలగకుండా ఏర్పాట్లు చేయిస్తున్నామని తెలియజేశారు. అలాగే మహిళలకు ప్రభుత్వ పథకం ప్రకారం మేడారం జాతర స్పెషల్ బస్సులలో సైతం ఉచిత ప్రయాణం అని తెలిపారు. టికెట్ ధరలు ఫుల్ టికెట్ మూడు వందల ఇరవై రూపాయలు, హాఫ్ టికెట్ నూట ఎనభై రూపాయలుగా ఉన్నాయని, దీనికి ప్రజలు టీఎస్ఆర్టీసీకి సహకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో డిపో మేనేజర్తో పాటు bus station controller K K Reddy, R T C సిబ్బంది ఏర్పాట్ల పర్యవేక్షణలో ఉన్నారు.
ఈ బస్ స్టేషన్ నుండి రేపటి నుండి ఆ, సమ్మక్క సారలమ్మ మేడారం జాతర గురించి స్పెషల్ బస్సులు నడపడం జ- జరుగుతుంది. పద్దెనిమిది నుండి ఇరవై ఐదు వరకు ఈ భక్తుల కొరకు అన్ని ఏర్పాట్లు, క్యూ లైన్లు మరియు బూత్లు, ఆ, తర్వాత టెంట్లు, వాళ్ళ సౌకర్యార్థం మంచినీరు సౌకర్యము, తర్వాత అడ్రస్, పబ్లిక్ అడ్రసింగ్ సిస్టము, మిగతా ఇంకా బా వీళ్ళకి తర్వాత ఈ ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు రోజులలో అన్న ఆ, అన్నప్రసాదం, భో- భోజన సౌకర్యాలు కూడా చేయడం జరిగింది. అందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకొని ప్రతి ఒక్కరూ సౌకర్యవంతంగా పోయి మేడారం జాతర పోయి ఆ అమ్మవార్లను దర్శించుకొని వచ్చే విధంగా అన్ని సౌకర్యాలు మేము చేయడం జరుగుతుంది. కాబట్టి మాకు కూడా అందరూ సహకరించాలని కోరుకుంటున్నాను. మహిళలకు ఈ ఈ ప్రయాణంలో ఈ బ- స్పెషల్ బస్సులలో స్పెషల్ బస్సులలో కూడా మహిళలకు కూడా ఫ్రీ ఫ్రీ ఇస్తున్నాము. ఆ, ఇది మహాలక్ష్మి పథకం ద్వారా. మిగతా వాళ్ళకి జెంట్స్కి మాత్రం టికెట్ ఉంటుంది. వాళ్ళకి పెద్ద పెద్దవాళ్ళకి మూడు వందల ఇరవై రూపాయలు, చిన్న ప- పిల్లలకి నూట ఎనభై రూపాయలు. కాబట్టి దీన్ని అందరూ ప్రజలందరూ వినియోగించుకొని ఆర్టీసీని ఆదరించి సక్సెస్ చేయాలని కోరుకుంటున్నాను.